చిన్న చిన్న పేను, తెల్లబంక, తెల్ల నల్లి అనేది ఎక్కువ వస్తుంది. దీనికోసం ఇంట్లోనే కొంచెం ఎరువులు స్ప్రే, మా ఇంట్లోనే తయారు చేసుకున్న ఎరువులు స్ప్రే చేస్తాం. వేప నూనె, వెల్లిపాయలు, తర్వాత బియ్యము షాంపూ, సోప్ వాటర్తో కడిగి కొంచెం స్ప్రే చేస్తే ఆ పురుగులు అంతా వెళ్ళిపోతాయి. ఎటువంటి రసాయనాలు వాడకుండా పండించుకోవడం అంటే అది చాలా హ్యాపీ అనిపిస్తుంది మా మిద్దె తోట ద్వారా. ఇది ఎన్నోసార్లు వీటి మీద రాయడం జరిగింది, చెప్పడం జరిగింది, ఎన్నో వీడియోస్లో పంపించాను కూడా ఫేస్బుక్ ముఖ పుస్తకం ద్వారా. పేపర్లో కూడా వచ్చేట్టుగా కొన్ని కార్యక్రమాలు చూసాము. సో వాళ్ళు ప్రెస్ వాళ్ళు కూడా తీసుకున్నారు. ఈ నేలతల్లి ప్రోగ్రాము రావడం నాకు ఎంతో హ్యాపీగా ఉంది. మీ ద్వారా కూడా ఇంకొంతమంది ఈ తోటలు పెడతారని చెప్పి అనుకుంటున్నాను. పెట్టే వాళ్ళకు కూడా ప్రోత్సాహంగా వీళ్ళ ఈ వీడియోస్ ద్వారా వాళ్ళు కూడా పెట్టడానికి ముందుకొచ్చి చేస్తే ఎంతో బాగుంటుంది. ఈ ఆనందాన్ని మనం కూడా పొందవచ్చు. పంటలు మామూలుగా ఎక్కడెక్కడో ఎక్కడో పండించినవి తీసుకొచ్చి ఎక్కడో కుళ్ళినాయి, ఎక్కడో రంగులు వాడినాయి, కృత్రిమ ఎరువులతో, కృత్రిమ పదార్థాలతో తయారయ్యే కూరగాయలు తినకంటే మన ఇంటి పైనే మనం చేయాల్సిన పని ఏం లేదు. పిరికెడు మట్టి, ఇంత పశువుల ఎరువు కలుపుకుని నీళ్ళు వేస్తే చాలు, అదే చక్కగా మనకి మొక్కై కాయగాసి మనకు ఫలాలు అందిస్తుంది. పుట్టే టైం వేస్ట్ చేసి ఎక్కడో కూర్చోవడం కంటే ఒక 5 నిమిషాలు మన ప్రకృతికి, మన వ్యవసాయానికి మనం పెంచుకుంటే పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం, ప్రకృతిని రక్షించుకున్న వాళ్ళం అవుతాం. మన ఇంటి మీద చెట్లు ఉంటే మనకెంతో హ్యాపీ అనిపిస్తుంది. మన గార్డెన్లో మనం కూర్చొని, ఎక్కడో గార్డెన్ కోసం ఎంతో దూరం పోవడం కంటే మనం పెంచుకొని మన ఇంట్లోనే, మన ఇంటి పైనే కూర్చొని మన ఇంటి వాతావరణంలోనే ఉంటే స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వాతావరణం, కంటికి ఉల్లాసాన్ని కల్పించే గ్రీనరీ అదంతా మన ముందే ఉంటుంది. కాబట్టి ఇటువంటివన్నీ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి పెట్టుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. వాస్తవం చెప్పాలంటే ఎన్నో ఆయుర్వేద మొక్కలు ఉన్నాయి. రణపాల నుంచి మొదలుకుంటే, రాళ్ళ నుంచి మొదలుకుంటే, నేల ఉసిరి, కుప్పింటాకు, ఏవైతే ఆయుర్వేద మొక్కలు అయితే ఉన్నాయో అవన్నీ, తర్వాత అలవేరా కావచ్చు, తర్వాత ఇంకా ఏమంటారంటే ఓమ, పుదీనా, మెంతం, కొత్తిమీర అంతా మనదే ఫ్రెష్. పూలు లాస్ట్ ఇయర్ బతుకమ్మకైతే మా పూలే వాడుకున్నాం, ఇంకెక్కడికి పూలకు ప్రత్యేకంగా పోవాల్సిన అవసరం లేకుండే. అలాంటి పూలు గన్నేరు, గులాబీ, రోజు, బంతి.